అమ్మవారి యొక్క ఆరు వందల పదిహేనవ నామం ఆదిశక్త్యై నమః. ఆది అంటే ప్రథమముగా ఉన్న, శక్తి అంటే శక్తి స్వరూపిణి. మెలకువ వస్తే అన్ని శక్తులు పనిచేయడం ప్రారంభిస్తాయి. మెలకువ రాకపూర్వం కూడా మనలో చైతన్యవంతమైన శ్వాస ప్రక్రియ జరుగుతూ ప్రాణశక్తి పనిచేస్తూ ఉంటుంది. మెలకువకు సంబంధించిన చిచ్చక్తి, మెలకువ రాకముందు కూడా పనిచేసే చైతన్యవంతమైన ప్రాణశక్తి, ఈ రెండూ కూడా అమ్మవారే. ప్రప్రథమముగా ఉన్నటువంటి శక్తి స్వరూపిణి. అలాగే సృష్టికి పూర్వం కూడా అమ్మవారికి సృష్టిగా వ్యక్తమవుదామనే కోరిక రూపంలోని ఏదైతే ఉన్నదో ఆ కోరిక రూపంలో ఆ ప్రేరణ శక్తి కూడా అమ్మవారే. అంటే అటు బ్రహ్మాండ పరంగాను ఇటు పిండాండ పరంగాను కూడా అన్ని శక్తులకు ఆదిలోనూ, అలాగే కార్యక్రమాలు నిర్వహించేటటువంటి నిర్వహణా కాలంలోనూ అంతంలోనూ కూడా ఉండే శక్తి స్వరూపిణి అమ్మవారే. ఈ ఆదిశక్తి ఎక్కడి నుండి వస్తుందో మనం చెప్పగలమా? చెప్పలేం. మనకు అనిపించడానికి ముందే మనలో అనిపింపజేసే రూపంలోనూ, కనిపించడానికి ముందే కనిపింపజేసే రూపంలోనూ ఉంటుంది. ఈ ఆదిశక్తి మనలో ఈ ఆదిశక్తి మనలో మనం నిద్రపోయిన తర్వాత నిద్రిస్తుంది, మనకన్నా ముందే మేలుకుంటుందేమో అని అనిపించేటట్టుగానూ ఉంటుంది. మనల్ని మేలుకొల్పోవాలి కదా. అన్నిటికీ మూల కారణంగా ప్రప్రథమంగా ఉన్న శక్తి స్వరూపిణి ఈ ఆదిశక్తి అనే నామానికి ఇంత అద్భుతమైన అర్థం ఉంది. ఆరు వందల పదహారవ నామం అమేయాయై నమః. అమేయ అంటే కొలవడానికి కానీ, లెక్క పెట్టడానికి కానీ, నిర్వచించడం కానీ అలవి కానిది లేదా వీలు కానిది. బాబో ఆయన శక్తి అమేయమైనదండి అంటాం చూడు, అది కొలతకు అందనటువంటిది. చాలామంది చూడు, నాయమాత్మ ప్రవచనేన లభ్య అంటే పరమాత్మ మన వచనాలకు మన ప్రవచనాలకు నిర్వచనాలకు లొంగేవాడా? కాదు కదా, లభ్యమయ్యేవాడు కాదు. ఆత్మేశ్వరి అయిన అమ్మవారు కూడా అంతే. తైత్తిరీయ ఉపనిషత్తులో కూడా యతో వాచో నిర్వర్తంతే అప్రాప్య మనసా సహా అని చెప్తుంది. అంటే మన వాక్కులు మనసుతో సహా ఎక్కడ దాకా వెళ్ళి ముందుకు వెళ్ళలేక ఆగిపోయి మళ్ళీ వెనక్కి తిరుగుతాయో దానికి అవతల అన్నింటికీ అతీతంగా ఉండే తత్వమే పరమాత్మ తత్వం.
మన మాటలు మనసుతో సహా ఎక్కడ దాకానో వెళ్ళి ముందుకి వెళ్ళలేక ఆగిపోయి వెనక్కి తిరుగుతాయో దానికి అవతల అన్నింటికీ అతీతంగా ఉండే తత్వమే పరమాత్మ తత్వం అని దీని అర్థం. అంటే ఏమిటి చివరిగా అర్థమయ్యేటట్టు చెప్పుకోవాలంటే మన కొలతలకి, మన మాటలకి, మనం చెప్పేటటువంటి నిర్వచనాలకి, మనం బోధించే ప్రవచనాలకు లొంగనిది, లోబడనిది అని ఈ నామానికి అర్థం. ఆరు వందల పదిహేడవ నామం ఆత్మాయై నమః. ఆత్మ అంటే ఆత్మస్వరూపిణి, సకలమునకు అంటే సర్వానికి ప్రాణాధారమైన ఆత్మస్వరూపిణి అమ్మవారు. ఈ మొత్తానికి ప్రాణాధారం ఎవరు? అమ్మవారే కదా. అన్నీ ఉన్నప్పటికీ ఏ ఒక్కటి లేకపోతే, అన్నీ ఉన్నప్పటికీ ఏ ఒక్కటి లేకపోతే వాటన్నిటికీ విలువ ఉండదో, ఏ ఒక్కటి ఉండి మిగతావి ఏవీ లేకపోయినా ఆ ఒక్కదానికి విలువ ఉంటుందో దాన్ని ఆత్మ అంటారు. ఈ ఆత్మస్వరూపిణి అమ్మవారు. మనం వంట చేస్తాం, అన్ని రకాల ద్రవ్యాలు వేసి వంట చేస్తాం. ఖరీదైన జీడిపప్పు, ఆహా ఓహో అని చెప్పి బాదం పప్పు, పిస్తాలు, అనేక మసాలాలతో వంట చేస్తాం. చివరికి ఆఖరికి చిన్న ఉప్పు లేకపోతే ఏమవుతుంది? దాని రుచి ఉంటుందా? అన్నీ ఉండి ఏమి లేకపోతే బాగోదు. అలాగే ఏ ఒక్కటి లేకపోతే వాటన్నిటికీ విలువ ఉండదో, ఏ ఒక్కటి ఉండి మిగతావి ఏవీ లేకపోయినా ఆ ఒక్కదానికి విలువ ఉండదో దాని ఆత్మ అంటారు. అట్లాంటిదన్నమాట. నేను ఊరికే చిన్న ఎగ్జాంపుల్ చెప్పా, ఆ ఎగ్జాంపుల్ కూడా నిజంగా సరిపోదు, మీకు అర్థం కావడానికి చెప్పా. మూడు అక్షరాల నామం ఇంకా ఆరు వందల పద్దెనిమిదవ నామం పరమాయై నమః. పరమ అంటే ఏమిటి? సర్వోత్కృష్టమైనది అంటే ఇంగ్లీష్లో చెప్పాలంటే సుప్రీం లేకపోతే గ్రేటెస్ట్ కన్సీవబుల్ అని అర్థం. అంతకు మించింది ఏం లేదు. అన్ని విషయాలకు ఆది మధ్య అంతములందు ఉండగలిగి అన్ని విషయాల పరిపూర్ణత్వం చెల్లుతూ నిరాధార నిరాశ్రయ నిరపేక్షక లక్షణమే తత్వంగా కలిగింది. ఈ తత్వాన్ని గురించే తైత్తిరీయ ఉపనిషత్తు బ్రహ్మవల్లిలో బ్రహ్మ విదాప్నోతి పరం అని చెబుతుంది. అంటే బ్రహ్మవేత్త ఈ పరమ సూచించే తత్వాన్ని పొందుతాడు. ఈ పరమ అనేటటువంటి దాన్ని సూచించే తత్వాన్ని పొందుతాడు అని దీని అర్థం అన్నమాట. అంతేకాదు పరమే వ్యోమన్ ప్రతిష్ఠిత అని కూడా తైత్తిరీయం చెప్తోంది. ఈ మంత్రములను వ్యోమన్ అంటే ఆకాశానికి పరమపదం సూచించే లక్షణం ఉంటుంది. ఎందుకంటే ఆకాశానికి పైన చెప్పిన ఆది మధ్యంతములందు ఉంటూ అన్ని విషయాల పరిపూర్ణత్వం చెల్లుతూ నిరాధార నిరాశ్రయ నిరపేక్షక లక్షణం ఉంటుంది కాబట్టి అందుకని ఇది సర్వోత్కృష్టమైనది.